హాయ్ ఫ్రెండ్స్, నా చదువు కోసమని మా నాన్నగారు చేసిన అప్పును తీర్చడం కోసం నేను నా మనసు చంపుకుని చేసిన త్యాగం గురించి ఈరోజు కథలో నేను మీతో పంచుకుంటున్నాను. నా పేరు కీర్తన. నా వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ అయితే చదువుతున్నాను. ఇంకా అసలు కథ విషయానికి వస్తే మా నాన్నగారి పేరు సుబ్బయ్య. ఆయన పాల వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. మాది రెక్కాడితే గాని డొక్కాడనంత నిరుపేద కుటుంబం. మేము ఎంత పేదవారమైనప్పటికీ కూడా మా నాన్నగారికి ఊర్లో మంచి పేరు అయితే ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే మా ఊర్లో బాగా పేరు ప్రఖ్యాతలను కలిగిన వ్యక్తి. మా నాన్నగారికి ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని నేను. మా అమ్మ నా చిన్నతనంలోనే అనారోగ్యంతో అయితే కాలం చేసింది. అయినా కానీ నా మీద ఉన్న ప్రేమ కారణంగా మా నాన్నగారు ఇంకొక పెళ్ళిని అయితే చేసుకోనే లేదు. అలా మా జీవితం ఏ ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగిపోతూ ఉండేది. అలా ఎంతో సంతోషంగా ఉండే మా కుటుంబంలోకి అనుకోకుండా ప్రవేశించిన ఒక అతిథి కారణంగా చల్లా చెదురైతే అయిపోయింది. ఇంతకీ ఏం జరిగింది అంటే, ఒకరోజు పొద్దున్నే నేను కాఫీ తాగుతూ ఉండగా సోంబాబు అనే ఒక వడ్డీ వ్యాపారి మా ఇంటికి అయితే వచ్చాడు. వచ్చి రావడంతోనే మా నాన్నగారిని దుర్భాషలు ఆడుతూ, తాను ఎప్పుడో ఇచ్చిన అప్పు ఇప్పటి వరకు నువ్వు ఎందుకు తీర్చడం లేదు అని మా నాన్నగారిని నలుగురిలో నిలదీసి మరీ అడిగాడు. దాంతో ఆ మాటలు విన్న మా నాన్నగారు మాత్రం, ఇంట్లో నా కూతురు ఒక్కరితే ఉంది, ఈ విషయాలు ఏవి కూడా తనకు తెలియనే తెలియవు, దయచేసి మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అంటూ వాడికి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఆ మాటలు ఏవి కూడా పట్టించుకొని ఆ వడ్డీ వ్యాపారిగాడు మాత్రం కావాలనే మా నాన్నగారిపై గొడవకు దిగుతూ మా నాన్నగారిని తన చేతులతో నెట్టేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. దాంతో ఆ గొడవ కాస్త చినికి చినికి గాలివానలా మారుతుందేమో అని బాగా భయపడిపోయిన నేను ఒక్కసారిగా గదిలో నుండి బయటకు వచ్చి పెద్ద పౌరుషం కలిగిన దానిలా, నీ డబ్బును ఒక వారం రోజుల్లో నేను చెల్లిస్తాను, మర్యాదగా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళు, ఇంకొక మాట నా తండ్రి గురించి తప్పుగా మాట్లాడితే నీ నాలుకను చీరేస్తాను అంటూ వాడికి గట్టిగా వార్నింగ్ను అయితే ఇచ్చాను. దాంతో నా మాటలను విన్న వాడు, ఈ పౌరుషం ఏదో మాటల్లో కాదు, నిజంగానే వారం రోజుల్లో నా బాకీని పూర్తిగా తీర్చేసి నీ చేతల్లో నిరూపించుకో అంటూ నాకు ఒక సవాలును అయితే విసిరాడు. వాడి మాటలకు బాగా ఒళ్ళు మంటతో రగిలిపోయిన నేను నా తలను తాకట్టు పెట్టైనా సరే అనా పైసలతో సహా నీ బాకీ మొత్తాన్ని పూర్తిగా తీర్చేస్తాను, ముందు నువ్వు మర్యాదగా మా ఇంట్లో నుంచి బయటకు నడవరా వెధవా అంటూ వాడిని దూషించసాగాను. దాంతో నా మాటలను విన్న వాడికి కోపం వచ్చి మా ఇంటి నుండి వెంటనే బయటకు అయితే వెళ్ళిపోయాడు. అయితే ఈ తతంగం అంతా ముగిశాక నేను మా నాన్నగారి దగ్గరకు వెళ్ళి, ఏంటి నాన్న నువ్వు చేసిన పని, మనకు ఎంత అప్పు ఉందా, మరి ఈ విషయం గురించి నువ్వు నాకు ఎప్పుడూ చెప్పలేదే ఎందుకు అని నేను మా నాన్నని అయితే ప్రశ్నించాను. దాంతో నా మాటలను విన్న మా నాన్న, అవునమ్మా, మన వ్యాపార నిమిత్తం అదేవిధంగా నీ చదువు కోసమని కూడా వాడి దగ్గర కొంత డబ్బును అప్పుగా అయితే తీసుకున్నాను. నెమ్మదిగా తీర్చేద్దాం లే అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకే ఈరోజు వాడితో అన్నేసి అనరాని మాటలను పడాల్సిన అవసరం వచ్చింది అంటూ నన్ను గట్టిగా పట్టుకొని మా నాన్నగారు బోరున అయితే ఏడవసాగాడు. దాంతో మా నాన్నగారి బాధను చూసిన నేను, నువ్వు ఏమీ బాధపడకు నాన్న, ఈ వారం రోజుల్లో ఏదో ఒకటి చేసి వాడి బాకీ మొత్తాన్ని తీర్చేద్దాములే అంటూ మా నాన్నగారికి కొండంత ధైర్యాన్ని అయితే నూరిపోశాను.
కానీ అంత డబ్బు నువ్వు ఎక్కడ నుంచి ఎలా తెస్తావమ్మా అంటూ మా నాన్నగారు నన్ను ప్రశ్నించారు. ఆ సంగతి నేను చూసుకుంటానులే కానీ మీరు ఏ టెన్షన్లను పెట్టుకోకుండా నిశ్చింతగా ఉండండి, నాకు అదే చాలు అంటూ మా నాన్నగారికి అయితే నేను చెప్పుకొచ్చాను. ఏదో అలా మా నాన్నగారికి ధైర్యం చెప్పానే కానీ అంత డబ్బుని ఎలా సర్దుబాటు చెయ్యాలో నాకైతే అసలు అర్థమే కాలేదు. అలా రెండు రోజుల పాటు ఎంతగానో ఆలోచించాను కానీ నాకు డబ్బు దొరికే మార్గమైతే అసలు కనబడనే లేదు. ఇది ఇలా ఉండగా ఆ మరుసటి రోజు నేను మా కాలేజీకి బయలుదేరి మా ప్రిన్సిపల్ గారి దగ్గర కొంత డబ్బును అప్పుగా అయితే అడుగుదామనుకున్నాను. ఎందుకు అంటే ఆయన చాలా చాలా మంచివారు. కష్టాల్లో ఉన్నవారికి తన వంతు సహాయాన్ని లేదు అనకుండా అందిస్తూ ఉండేవారు. అలా ఎంతో ఆశతో కాలేజీకి వెళ్ళిన నాకు ఆ రోజు నిరాశే ఎదురయ్యింది. ఎందుకు అంటే మా ప్రిన్సిపల్ గారు ఏదో ఒక మీటింగు కోసమని రెండు రోజుల క్రితమే వేరే ఊరుకు బయలుదేరి వెళ్ళారని, మరలా ఇక్కడికి తిరిగి రావటానికి ఒక పది రోజులు పైగానే అవుతుంది అని మా కాలేజీలో పనిచేసే ప్యూన్ అయితే నాకు చెప్పుకొచ్చాడు. దాంతో అప్పటి వరకు నేను మా ప్రిన్సిపల్ గారిపై పెట్టుకున్న ఆశలన్నీ ఒక్కసారిగా ఆవిరి అయితే అయిపోయాయి. దాంతో ఏం చెయ్యాలిరా భగవంతుడా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్న సమయంలో మా కాలేజీలో చదివే రాఖీగాడు నన్ను చూసి నా దగ్గరకు వచ్చి నన్ను ఏడిపించే ప్రయత్నం అయితే చేయసాగాడు. వీడి గురించి మీకు ముందుగా చెప్పాలి అంటే నేను కాలేజీలో జాయిన్ అయిన మొదటి రోజు నుంచే నన్ను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఎలాగైనా సరే నన్ను వాడి సొంతం చేసుకోవాలి అని పగటి కలలను అయితే కంటున్నాడు. అలా నా దగ్గరకు వచ్చిన వీడిని చూసి నేను ఇప్పటికే చాలా కష్టాల్లో అయితే ఉన్నాను, దయచేసి నా జోలికి మాత్రం రావద్దు, నన్ను వదిలేయంటూ వాడిని బ్రతిమలాడుకోసాగాను. దాంతో నా మాటలను విన్న ఆ రాఖీగాడు, అయ్యో నా కీర్తన డార్లింగ్కి అంత పెద్ద కష్టం వచ్చి పడిందా, అయ్యయ్యో అది ఏంటో నాకు చెబితే నా చేతనైనా సహాయం నేను కూడా చేసేవాడిని కదా అని అనడంతో వాడి మాటలకు ఇంకాస్త కోపం తెచ్చుకున్న నేను, నా సమస్య నీకు చెబితే నువ్వు ఏమైనా ఆరుస్తావా తీరుస్తావా అంటూనే, సరే అయితే చెబుతున్నాను విను, నాకు ఉన్న అప్పును తీర్చడం కోసం నాకు కొంత మొత్తంలో డబ్బు అయితే కావాలి, ఏ నువ్వు కానీ ఏమైనా సర్ది పెట్టగలవా అంటూ వాడిని చాలా కోపంగా చూస్తూ అడిగాను. ఆ మాటలు విన్న రాఖీగాడు, తప్పకుండా తప్పకుండా సర్ది పెట్టగలను డియర్ అంటూనే నేను అడిగిన ఒక్క అరగంటలోనే ఆ డబ్బుతో నా ముందు అయితే ప్రత్యక్షం అయ్యాడు. కానీ నాకు మాత్రం వాడు అలా డబ్బుతో నా ముందు ప్రత్యక్షం అవ్వడం పెద్దగా ఆశ్చర్యంగా అయితే అనిపించనే లేదు. ఎందుకు అంటే వాడు ఆ ఊర్లోనే పెద్ద బిజినెస్ మ్యాన్ కొడుకు. ప్రతిరోజు కూలి పనులు చేసుకునే మాలాంటి వాళ్ళకి ఈ డబ్బు పెద్ద మొత్తంలో కనబడుతుంది. కానీ వాడిలాంటి వాళ్ళకి ప్రతి వారం పబ్బుల్లో చేసుకునే పార్టీ ఖర్చులో పావలా వంతు కూడా ఉండదు అని నా మనసులో నేనే అనుకోసాగాను. అలా వాడు తెచ్చిన ఆ డబ్బును తీసుకోబోతూ, చాలా thank you Rakhi, ఎన్ని రోజులుగా నువ్వు జులైగాడివే అనుకున్నాను, కానీ నీలో కూడా పక్క వాళ్ళ సమస్యల గురించి అర్థం చేసుకునే ఒక మంచి మనసు ఉంది అని నాకు ఈరోజే తెలిసింది అంటూ, పైగా నువ్వు ఇచ్చిన ఈ డబ్బును కొన్ని రోజుల్లోనే నీకు మరలా వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాను అని ఆ డబ్బుని తీసుకోబోతూ ఉండగా నా మాటలను విన్న ఆ రాఖీ, నాకు ఏమీ నువ్వు ఇవ్వవలసిన అవసరం లేదు, అవును నువ్వు వింటున్నది నిజమే, నాకు నువ్వు తిరిగి ఈ డబ్బును ఇవ్వవలసిన అవసరం లేదు అంటూనే దానికి బదులుగా నువ్వు ఒక్కసారి నా ముచ్చట మొత్తాన్ని పూర్తిగా తీర్చిపెడితే చాలు అని చెప్పడంతో బాగా ఆలోచనలో పడిపోయిన నేను ఇప్పుడు గనుక ఆ డబ్బును కానీ నేను వద్దు అనుకున్నానంటే ఆ వడ్డీ వ్యాపారి ముందు తలదించుకోవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ డబ్బుని తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రాఖీ, ఏంటి ఆలోచిస్తున్నావు కీర్తన డార్లింగ్, ఈ డబ్బు నీకు కావాలి అంటే నేను చెప్పిన పనిని నువ్వు ఖచ్చితంగా చేసి తీరవలసిందే అంటూ నన్ను పూర్తిగా ఇబ్బంది పెట్టసాగాడు. దాంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంకా చేసేది ఏమీ లేక ఆ వడ్డీ వ్యాపారికి ఎలాగైనా సరే వాడి బాకీ మొత్తాన్ని తీర్చేయడం కోసమని నేను ఆ రాఖీగాడి చెప్పిన పనికి తల వంచక తప్పనే లేదు. దాంతో ఇదే సరైన అవకాశంగా భావించిన ఆ తుంటరి రాఖీగాడు నన్ను మా కాలేజీకి దగ్గరలోనే ఉన్న వాళ్ళ ఇంటికి అయితే తీసుకుని వెళ్ళి నాపై ఎన్నో రోజుల నుంచి విరహ వేదనతో రగిలిపోతున్న వాడి తుంటరి కోరికలను నాపై ఆ రోజంతా తనివి తీరా పూర్తిగా తీర్చుకోసాగాడు. అలా మా నాన్నగారు చేసిన ఆ అప్పును వారం రోజుల్లో తీర్చేస్తానని ఆ వడ్డీ వ్యాపారికి సవాలు చేసిన నేను మా కాలేజీలో చదివే రాఖీగాడు నాకు అందించిన సహాయ సహకారాల పుణ్యమా అని నా బాకీ మొత్తాన్ని ఆ వడ్డీ వ్యాపారికి పూర్తిగా తీర్చేసి నా సవాలును అయితే నిలబెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదేనండి మన స్టోరీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.